నమస్తే ఫ్రెండ్స్, madhu sudhan gooty ఛానల్కు స్వాగతం. హైడ్రా ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న సంస్థ. హైదరాబాద్లో అక్రమ కట్టడాలపై కొరడా జులిపిస్తున్న సంస్థ. సీఎం రేవంత్ రెడ్డి గారి మానసపుత్రిక. ఎవరి ప్రలోభాలకు లొంగక నిర్భయంగా తమ విధిని నిర్వర్తిస్తున్న సంస్థ. అక్రమ కట్టడాలకు బాధ్యులైన వారు ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదే అని తమ విధిని సక్రమంగా నిర్భయంగా నిర్వర్తిస్తున్నారు. దీనికి తాజా ఉదాహరణ మాదాపూర్లోని అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ యొక్క కూల్చివేత. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న చెరువులను కబ్జా చేసి అక్రమ కట్టడాల నిర్మాణము జరిగింది. దీనికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క ప్రభుత్వ పెద్దల అండదండలు కూడా ఉన్నాయి. అందుకే చిన్నపాటి వర్షాలకు కూడా వర్షపు నీరు రోడ్ల మీదకు వచ్చి కాలనీలన్నీ కూడా జలమయమైపోతున్నాయి. అంటే వర్షపు నీరు పోవాల్సిన చెరువులు కబ్జా అవుతున్నాయి. మరి వర్షపు నీరు ఎక్కడికి పోతుంది? ఇది పూర్తిగా మానవ తప్పిదం, ప్రభుత్వ పెద్దల తప్పిదం. దీన్ని అరికట్టవలసిన అవసరము ఎంతైనా ఉంది. ఇంతకుముందు చెన్నైలో కూడా ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి. ఇవి ప్రకృతి వైపరీత్యాలు కాదు, మనిషి చేసుకుంటున్న వైపరీత్యాలు. ఇది పూర్తిగా మానవ తప్పిదమే. ఇంతకుముందు భారీ వర్షాలు వచ్చినా ఎప్పుడూ జనజీవితము స్తంభించలేదు. కానీ ఇప్పుడు చిన్నపాటి వర్షాలకే జనజీవితము అస్తవ్యస్తమవుతోంది. అందుకే ప్రభుత్వాలు చెరువులు వంకలు కబ్జా కాకుండా కాపాడవలసిన అవసరము ఎంతైనా ఉంది. ఇప్పుడు హైడ్రా చేస్తున్నది చాలా మంచి పని. ఇలాంటి సంస్థ అవసరము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఉంది. సీఎం గారు ఈ విషయంపై కొంచెము దృష్టి సారించండి. కొంచెం కఠినమైన ఈ నిర్ణయాన్ని అమలు చేయడానికి ప్రయత్నించండి. రాష్ట్రంలో ఉన్న చెరువులు వంకలు కబ్జా కాకుండా కాపాడండి. దీనివల్ల పట్టణాలు జలమయం కాకుండా కాపాడడమే కాకుండా చెరువులు వర్షపు నీటితో నిండి పంటలకు కావలసిన సాగునీరు సమృద్ధిగా లభించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నా ఈ సూచనపై కొంచెం దృష్టి సారించి అమలు చేయడానికి ప్రయత్నించండి. దీనివలన రాష్ట్ర ప్రజలు మీకు కృతజ్ఞతగా ఉంటారు. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోవద్దండి. నమస్తే ఫ్రెండ్స్.